నమస్తే అండి, నేను rajak. ఈరోజు ఒక జనసేన పార్టీ కార్యకర్తకి, ఒక వీర మహిళకి ఒక ఆపద అయితే వచ్చిందనమాట. తన పర్సనల్ విషయాలకు సంబంధించి ఇబ్బందులు వస్తే సోషల్ మీడియా వేదికగా తను ఒక పోస్ట్ పెట్టింది, ఆమె కొట్టే కావ్య. అయితే ఏంటంటే దీనిపై జనసేన పార్టీ వెంటనే స్పందించింది, జనసేన పార్టీ నాయకత్వం వెంటనే స్పందించింది. సో నాకైతే పూర్తి సమాచారం అయితే తెలియదు, ఆమె కూడా ఆ వీడియోలో ఏమి ఎక్స్ప్లెయిన్ చేయలేదు, తర్వాత ఆ వీడియో డిలీట్ చేసింది. తెలిసిన విషయం ఏంటంటే ఏదో వాళ్ళ పొలాలకి సంబంధించినటువంటి ఇష్యూ, లోకల్గా ఉన్నటువంటి మరి రెవెన్యూ ఆఫీసర్ వాళ్ళ దగ్గర ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ పని ఏదో జరగలేదు అన్నట్టు, గత కొంతకాలంగా ఇది ఇసిగిస్తున్నారు అన్నట్టుగా చూచాయిగా తెలిసింది. దీంట్లో నాకు 100% ఏంటనేది నాకు తెలియదు. బట్ దీని మీద జనసేన పార్టీ నాయకులు వెంటనే రియాక్ట్ అయినారు. పంచకర్ల సందీప్ గారు కావచ్చు, అదేవిధంగా అజయ్ గారు కావచ్చు, మరికొంతమంది వేములపాటి అజయ్ గారు కావచ్చు, మరి కొంతమంది వెంటనే రియాక్ట్ అయ్యి ఈ సమస్యకి పరిష్కారం చూపే విధంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడినట్లయితే తెలిసింది. సో ఆమె ఆ విషయాన్ని చెప్పింది, జనసేన పార్టీ నాయకత్వం అయితే స్పందించింది, ఇబ్బంది పడాలని విషయం అయితే లేదు. సో దీని ద్వారా ప్రతి కార్యకర్తకి కూడా ఒక సంకేతాన్ని అయితే ఈరోజు జనసేన పార్టీ పంపించింది. మీకు ఏదైనా ఆపద వస్తే, మీకు ఏదైనా కష్టకాలం ఉంటే తప్పనిసరిగా మీ పక్కన పార్టీ నిలబడుతుంది, మీకోసం పార్టీ పోరాడుతుంది అనే ఒక సంకేతాన్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే కొట్టే కావ్యకి సంబంధించినటువంటి సమస్య విషయంలో పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి స్పందన అయితే వచ్చింది. సంబంధిత అధికారులతో మన వాళ్ళు మాట్లాడారు. ఈ కేసు ప్రస్తుతం మన ఆఫీస్ పర్యవేక్షణలో ఉంది, త్వరలో తప్పకుండా న్యాయం జరుగుతుంది. స్పందించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు అని చెప్పేసి సోషల్ మీడియా వేదిక అయితే సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయం. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, కొంతమంది వాళ్ళ సమస్యలు ఏదో పరిష్కారం కావట్లేదని చావుని మార్గంగా ఎంచుకుంటున్నారు, మరి కొంతమంది రివెంజ్ తీర్చుకోవడానికి ఏవో ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక విషయం గమనించండి, మీకు ఏదైనా ఇష్యూ ఉంటే కనుక జనవాణి కార్యక్రమం జనసేన పార్టీ ఆఫీస్ ఎదురుగా ఎప్పుడూ కూడా ఎవ్రీడే కూడా ఈ వినతులు అనేది తీసుకోవడం జరుగుతుంది. సో మీకున్నటువంటి సరే పర్సనల్ సమస్యల్ని పక్కన పెడితే ఇంకా ఇంకా ఇది మన సాల్వ్ కాదు, మన చేతిలో లేదు అనుకుంటే కనుక తప్పనిసరిగా మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ జనవాణి కార్యక్రమం నిర్వహిస్తారు. సో ఆ నిర్వహించిన దగ్గర మీరు ఏదైతే ఉందో అది లెటర్ రూపంలో కంప్లీట్గా రాసుకొని అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వాళ్ళకి చెప్పండి, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీ తరఫున ఒక ఎమ్మెల్యే అయితే పక్కాగా కూర్చుంటారు, అదేవిధంగా అధికార ప్రతినిధులు కూడా రోజుకొకరు చొప్పున కూర్చుంటారు, అదేవిధంగా మిగిలిన నాయకులు కూడా కూర్చుంటారు. కాబట్టి మీకు ఎలాంటి ఇష్యూ ఉన్నా సరే అక్కడికి వెళ్ళి వాళ్ళకి తెలియచేయండి, వాళ్ళని వీలైనంత వరకు వాళ్ళు సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారన్నమాట. జనసేన పార్టీ కార్యకర్తల్ని పార్టీ ఏమాత్రం కూడా వదులుకోదు, అదేవిధంగా ఎవరైనా ఇబ్బందులు పెడుతున్నారంటే కూడా వాళ్ళని ఏమాత్రం కూడా ఉపేక్షించదు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గుర్తుంచుకోండి. కొట్టే కావ్య విషయంలో జనసేన పార్టీ వెంటనే రియాక్ట్ అయ్యి ఇలా చేయడం ఏదైతే ఉందో ఇది ఒక శుభ పరిణామం, కార్యకర్తలందరికీ కూడా ఒక మంచి భరోసాని ఇచ్చినట్టుగా నాకైతే అనిపించింది అన్నమాట. సో ఆమెకు ఈ ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూ నుంచి వీళ్ళంత త్వరగా బయటపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పార్టీ ఈ రోజున కార్యకర్తలకి అండగా ఉంది అనే సంకేతాన్ని అయితే క్లియర్గా ఇచ్చింది.